దేవునికి స్తోత్రం కలుగునుగాక. మహోన్నతుడైన దేవుడు ఆయన కృపలో మనలను ఎంతగానో కాపాడి ఈరోజు మరొక పర్యాయం వాక్య ధ్యానంలోనికి మనకు సహాయం చేశారు. నేటి ధ్యానం కొరకు యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ధ్యానం చేద్దాం. దేవాతి దేవుడు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కొరకైన ఒక అద్భుతమైన ప్రవచనం యెషయా భక్తుని ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రవచనం మన జీవితానికి ఎంతో శుభదాయకమైనది. ఈ యొక్క ప్రవచనంలో దేవుని వాగ్దానాలు, దేవుడు అనుగ్రహించేటువంటి గొప్ప విడుదల, స్వస్థత, క్షేమము కొరకు రాయబడ్డాయి. ఈ వాక్యాన్ని మనం వింటున్నప్పుడు అంగీకరించగలిగితే తప్పకుండా ఆ వాక్యం యొక్క ప్రభావం మనం చూడగలుగుతాం. పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలు, యాజకులు, రాజులు అభిషేకం పొందినవారు. కానీ ఇక్కడ ప్రవక్త చేసేటువంటి సేవ గురించి రాయబడింది. మనం లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదహారవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం గురించి వరకు చదివితే, యేసు ప్రభువారు ఈ మాటలు ప్రస్తావన తెస్తూ ఈ మాటలు ఆయనకు వర్తిస్తున్నాయని తెలియజేయడం జరిగింది. ఈ మాటలు నావే, నా కొరకే ఈ ప్రవచనము రాయబడింది. ఇది ఈరోజు మీరు వింటుండగా ఇది నెరవేర్చబడింది అని ప్రభు చెప్తారు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక గొప్ప ప్రవక్తగా, మానవుడిగా వచ్చిన దైవ కుమారుడుగా, ప్రజల పాపము నుంచి విమోచించే ఒక రక్షకుడిగా ఈ ప్రవచనాలు నెరవేర్పు జరిగింది. దేవుని ఆత్మ ఈ పరిచర్య నిమిత్తం ఆయనను అభిషేకించాడని, ఆయన నజరేతు ఊరిలో నుండి ఆ మాటలు చదవడం, పలుకడం మనం వింటాం. ఈ వాక్యం, ఈ ప్రవచనం యేసుక్రీస్తు వారి ద్వారా నెరవేర్చబడింది. ఇప్పుడు ఎవరైతే ఆయన మాటలు అంగీకరించి ప్రభు సేవ నిమిత్తమై ఉంటారో వారి జీవితాల్లో ఇది అనువదించబడుతూ ఉంది. ఆయన గురించి ఏ మాటలు చెప్పబడ్డాయి అంటే, దేవుని ఆత్మ నా మీద ఉన్నది. ఎందుకు దేవుని ఆత్మ ఉంది అని అంటే పేదలకు శుభవార్త ప్రకటించటానికి. యేసుక్రీస్తు పరిచర్యలో ఇది ఒక అద్భుతమైన భాగం. ఈ శుభవార్త ఎవరికి అనంటే పాపులైన మనుషులకు, సాతానుకు బందీలైపోయి పాపానికి దాసులైపోయిన వారి కొరకు యేసు ప్రభు వారు వచ్చి విడుదల మార్గాన్ని ప్రకటించారని ఈ వచనాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రజలు విముక్తి కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. పాపములో మగ్గిపోతూ నిత్య జీవాన్ని కోల్పోయి నరకానికి చేరువైపోతున్న పరిస్థితిలో ఆర్తనాదాలు, నాథా మేము పాపంలో ఉన్నాం, మమ్మల్ని విడిపించే వాడు లేక మేము అల్లాడిపోతున్నామని బహుగా వేదన పడుతున్నప్పుడు ప్రభు చూసి ఆయన మానవునిగా రావాల్సి వచ్చింది. నిర్గమకాండం రెండవ అధ్యాయంలో చివరి వచనాల్లో మనం గనక చదివితే, దేవాతి దేవుడు ఇశ్రాయేలీయులు అనుభవిస్తున్నటువంటి ఆ భయంకరమైన బానిసత్వ బ్రతుకును చూశారు అని రాయబడింది. అంటే దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజలు అనుభవిస్తున్న ఆ బాధను చూసి ఉండలేకపోయాడట. నేను దిగి వచ్చాను వారి బాధను చూడడానికి అని. వారి కోసము ఆయన మానవునిగా రాలేదు, కానీ వారిని విడిపించడానికే మానవుడైనటువంటి మోషేను దేవుడు ఎన్నుకుంటే వారి శ్రమ నుండి, వారి బాధ నుంచి, వారి కష్టం నుంచి వారిని విడిపించటానికి మోషేను దేవుడు వాడుకుంటే, మనిషి యొక్క పాపపు బంధకాలలో నుంచి విడిపించటానికి దేవుడే మానవుడిగా రావాల్సి వచ్చింది. ఈ రోజున నీ జీవితంలో ఉన్న ప్రతి బంధకాల నుంచి, ప్రతి కట్ల నుంచి విడిపించబడడానికి ఏకైక మార్గం యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నమ్మినప్పుడు, ఆయన అంగీకరించినప్పుడు ఆయన వలన నీ జీవితం మార్చబడి కార్యాలు జరుగుతాయి, ప్రభావితమైన పరిస్థితులు కలుగుతాయి అని కనుక నువ్వు అంగీకరించగలిగితే హండ్రెడ్ పర్సెంట్ దేవుడు నీకు ఈరోజు వాక్యం ద్వారా నీ సమాధానాన్ని నీకు అనుగ్రహిస్తాడు.
దీనులకు శుభవార్త ప్రకటిస్తూ నలిగిపోయినటువంటి పగిలిపోయిన వారిని, అనగా హృదయాలు గాయపరచబడిన వారిని దృఢపరుస్తున్నాడట. ఆయన బాగు చేస్తున్నాడట. గుండె చెదిరిపోయిన వారిని బాగు చేసే దేవుడు ఆయనే. ఏ విషయంలో నీ గుండె చెదిరిపోయి బుర్ర పనిచేయకుండా అయోమయమైన పరిస్థితిలో ఉన్నావు ఏమో, ప్రభు చెప్తున్న మాట ఏంటంటే నీ హృదయాన్ని ఆయన బాగు చేస్తున్నాడు. నీ ఆందోళనను, భయమును తీసివేస్తున్నాడు. నీకు నెమ్మదిని, ప్రశాంతతను అనుగ్రహిస్తున్నాడు. దేని కొరకు నువ్వు కంగారు పడనవసరం పని లేదు. ఆయన చెప్తున్న మాట, నీ హృదయములను బలపరుస్తాను అని. ఏ రకమైన బంధకాలలో ఉన్నా ఆ బంధకాలలో ఉన్నటువంటి వారికి విడుదల, విడుదల, విడుదల ఇస్తాను అని చెప్తున్నాడు. నువ్వు ఏ బంధకాల్లో, లేకపోతే నీ పిల్లలు ఏ బంధకాల్లో, నీ భర్త ఏ బంధకాల్లో బంధించబడిపోయి బయటికి రాలేకపోతున్నారో, ప్రభువే ఈ లోకానికి వచ్చిన కారణం బంధించబడిన వారికి విడుదల చేయటానికి. ఈ రోజున అనేక మంది ఘోరమైన బంధకాల్లో ఉండిపోయిన వారు ఉన్నారు. నువ్వు చాలా వేదన పడుతూ, దుఃఖపడుతూ, అయ్యా నా పరిస్థితి ఏంటి అని బాధపడుతూ ఉండొచ్చు. కొన్నిసార్లు ఎలాగ అనుకోవచ్చు, మా నాన్న ఇంతే, మా ఆయన ఇంతే, నా బతుకేంటి అని భావిస్తూ ఉండొచ్చు. వాళ్ళ బంధకాలు విడిపించబడక, మీ ఇంటిలో ఉన్న వాళ్ళ బంధకాలు విడిపించబడక అదే విధానంలో వెళ్ళిపోతుంటే నా జీవితంలో ఎప్పుడు క్షేమం చూస్తాను, ఇంటికి వెళ్తేనేమో మా నాన్న గోల, ఇక్కడుంటేనేమో మా ఆయన గోల, ఏంటో నాకు ఏమీ అర్థం కావటం లేదు. దేవుడా విడిపించు, దేవుడా క్షేమమి. అక్కడ అనుభవిస్తున్న నా తల్లి క్షోభ ఇక్కడ నేను కూడా అనుభవిస్తున్నాను, ఆమె చెప్పుకోలేకపోతుంది, నేను కూడా అదే పరిస్థితిలో ఉన్నాను. ఎవరు వింటారు, ఎవరు చూస్తారు, ఎవరు పట్టించుకుంటారు, ఎవరు ఈ పరిస్థితుల నుంచి నన్ను విడిపించి నన్ను ప్రేమగా చూసే పరిస్థితికి తీసుకొస్తారు అని నువ్వు కనిపెడుతూ ఉన్నావేమో. నా ప్రభు నీకు శుభవార్త చెప్తున్నారు. నీ దుఃఖమును తీసివేయటానికి, నీ బంధకాలు నీ కుటుంబంలో ఉంటే విడిపించటానికి, పరిపూర్ణమైన మార్పునివ్వటానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. దేవుడు నీ జీవితంలో ఈ సంవత్సరం లేకపోతే నీ బ్రతుకంతా కూడా యథవత్సరం అంటే సంతోషించేటువంటి సంవత్సరముగా ఈ సంవత్సరాన్ని, నీ జీవితాన్ని మార్చటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దుఃఖముతో ఉన్నటువంటి నీవు సంతోషించే వస్త్రాలు ధరించేలాగా, బూడిదలాగా నీ జీవితం మారిపోయిందని ఫీల్ అవుతున్నప్పుడు ఆయన దండలు వేయబడినటువంటి గౌరవాన్ని ఇచ్చేలాగా నిన్ను ఆనందముతోనూ స్తుతి వస్త్రములతోనూ నింపడానికై యేసు క్రీస్తు ప్రభువారు ఇష్టపడుతున్నారు. ఎంతో కాలంగా నువ్వు అనుభవిస్తున్న వేదనకు ఈ సంవత్సరం దేవుడు ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించి హితవత్సరముగా అనగా సంతోషించేటువంటి సంవత్సరంగా, గంతులు వేయగలిగిన సంవత్సరంగా ఆయన మార్చటానికే ఇష్టపడుతున్నాడు. ఇది ఒక రోజు కొరకో లేకపోతే ఒక సంవత్సరం కొరకో కాదు, నీ జీవితం అంతా కూడా దేవుడు అట్టి సంతోషాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఆనందం, అందం, స్తుతి, సంపూర్ణమైన విమోచన, క్షేమపు స్థితి నీకు కలుగు చేయబోతున్నాడు. ఆయనతో, ఆయనలో నమ్మకంగా విధేయత కలిగిన వ్యక్తిగా నువ్వు సాగిపో, ఆయన తప్పకుండా కార్యాన్ని జరిగిస్తాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. నీ పరిస్థితి మారదు అని నువ్వు అనుకున్నావు, కానీ ఆయన మార్చేయబోతున్నాడు. ఆయన పరిస్థితులను మార్చేయబోతున్నాడు. ఇది ఒకవేళ మనుషులకు అసాధ్యమేమో, నీ ప్రయత్నాలు విఫలమేమో, ఏం చేయాలో అర్థం కాక దిగ మింగుకుంటూ ఉన్నావేమో, ఇక అవసరం లేదు. నువ్వే చూస్తావు మార్పును, నువ్వే చూస్తావు కార్యాన్ని. నువ్వు ఆయన కొరకు నిలబడి సాక్ష్యం చెప్పేలాగా దేవుడు మార్చబోతున్నాడు నీ ఇంటి, నీ కుటుంబ, నీ వ్యక్తిగతమైన ప్రతి పరిస్థితిని కూడాను. ఎలాగ చేసేస్తాడు అని అంటే, ఆయన చాలా కాలంగా పాడైపోయి ఉండిన పరిస్థితిని నూతనంగా మార్చేస్తాడు.
పాడైపోయిన పరిస్థితులను ఒక శ్రేష్టంగా మార్చేస్తాడు. పనికిరాని దాన్ని పనికొచ్చేలాగా మార్చేస్తాడు. ప్రస్తుతం మేము ఉంటున్న ఆ మందిరం, ఆరాధన చేస్తున్న మందిర స్థలం పూర్తిగా చెడిపోయి పాడైపోయి పందులకు నివాసంగాను, ప్రజలు బహిర్భూమికి వినియోగించే ఒక స్థలంగాను చాలా ఘోరాతి ఘోరంగా ఉండేది. కానీ ఆ స్థలము తీసుకొని కొన్న తర్వాత దానికి వందల రూపాయలు ఖర్చు పెట్టి ఆ స్థలం అంతా మట్టితో కప్పేయడం జరిగింది. అది ఉపయోగం లేదని, ఈ స్థలం చాలా చండాలంగా ఉందని అమ్మేశారు వారు. కానీ ఈ కొనబడిన తర్వాత ఆ స్థలం అంతా మట్టితో కప్పితే కళ్ళు చెదిరిపోయేంత చక్కదనం వచ్చింది. పనికిరాని ఆ స్థలంలో లక్షల రూపాయలు పెట్టి మందిరాన్ని కట్టినప్పుడు అది ఈ సమయంలో అనేక మందికి ప్రభుని ఆరాధించే స్థలంగా, ప్రతిరోజు ప్రభు మందిరంలో అనేక మంది వచ్చి ప్రార్థన చేసే ఆ మందిరముగా దేవుడు మార్చేశాడు. ఒకప్పుడు పాడుబడింది, ఒకప్పుడు అసహ్యమైంది, ఒకప్పుడు అక్కడ ఆ స్థలానికి వెళ్ళాలని అంటే పందులన్నా ఉండాలి, బహి బహిర్భూమి కొరకైనా ఉండాలి అంతే. అలాంటిది చెత్త చెదారం, ఊర్లో ఉన్న పెంట అంతా కూడా పాడేసే స్థలం అది. కానీ ఆశ్చర్యంగా మారిపోయింది. స్థలాన్ని మార్చగలిగిన దేవుడే నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని మార్చలేడంటవా? పరిస్థితి మారదంటవా? ఎంత చెప్పినా అర్థం కాదు, మొద్దు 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 అని నీ బిడ్డల కొరకు తిడుతున్నావే, ఆ మొద్దులే ఇతరులకు ప్రయోజనకరంగా మారరంటవా? ఎందుకు పనికిరావు, ఎందుకు పనికిరావు అని వింటున్న ఆ మాటలు వింటున్న నీవు పనికొచ్చే వ్యక్తిగా మారవంటవా? ఏం చేయాలో అర్థం కాక నీ ఫ్యామిలీ అంతా కూడా చాలా దీనాతి దీనమైన స్థితిలో ఉండి, ఇక నా బ్రతుకులో మంచి క్షేమం అనేది నేను చూడలేనేమో, నా బ్రతుకు ఇలాగే గడిపేస్తానేమో అని అనుకుంటూ ఉంటే నీ పరిస్థితిని ఆయన మెరుగుపరిచి ఇతరులకే దీవెనకరంగా నిన్ను చేయలేడంటావా? ఇక అనేక సమస్యలు, అనేక రోగాలు, ఇంట్లో సమస్యలు, ఒంటిలో రోగాలతో ఉన్న నీ జీవితంలో సంతోషం చేత ఆయన ఉంచే దేవుడు కాడంటావా? నువ్వు మాట్లాడితే దరిద్రం, నువ్వే ఇంటికి వెళ్ళినా అసమాధానం, నీకు నువ్వుగా కూడా సంతోషంగా ఉండలేకపోతున్నావు. నీ జీవితాన్ని ప్రయోజనకరంగా, ఇతరులకు దీవెనకరంగా మన దేవుడు మార్చలేడంటావా?
అనేక ప్రశ్నలు నీలో కలుగుతూ ఉంటే, ఏం జీవితమో, నా జీవితంలో ఏ విషయంలోనూ కూడా చిన్న సంతోషం కూడా కలుగుతలేదు అని భావిస్తూ ఉన్నావే, నీ జీవితంలో ఆయన సంతోషాన్ని ఇవ్వలేడంటావా? శూన్యంలో నుంచి సృష్టిని చేసిన దేవుడు ఆయన. వంద సంవత్సరాలకి సంతానం ఇచ్చిన దేవుడు ఆయన. చనిపోయిన వ్యక్తిని తిరిగి బ్రతికించిన వాడు ఆయన. పుట్టుకతోనే గుడ్డోడుగా మూగాడుగా ఉన్నవారికి చూపును మాటను ప్రసాదించిన వాడు ఆయన. తుఫానును అణిచిన వాడు ఆయన. నీ జీవితంలో కార్యము చేయలేడంటవా? ఈరోజు విశ్వసించు, ప్రభు బలమైన కార్యాన్ని నీ జీవితంలో చేయటానికి ఇష్టపడుతున్నాడు. శిథిలమైపోయిన, పాడైపోయిన, పనికి రాకుండా పోయిన, అప్రయోజనకరంగా ఉన్న ప్రతి పరిస్థితిని, ప్రతి వ్యక్తిని కూడా ఆయన క్షేమముగా మార్చబోతున్నాడు. నీ జీవితంలో నిందల పాలైపోయి, అవమానాల పాలైపోయి ఉన్నావేమో, ఆయన రెట్టింపు ఘనతను నీకు దయచేయబోతున్నాడు. ఎప్పుడు దుఃఖముతో వేదనతో ఉన్న నీ జీవితంలో రెట్టింపు నిత్యానందాన్ని ఆయన దయచేయబోతున్నాడు. అన్యాయం చేయబడి, మోసగించబడి, అవమానంతో తలదించుకొని సిగ్గుపడుతున్న నీ పరిస్థితిని క్షేమములోనికి నడిపించటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. సంతానమే లేదని, కుటుంబమే బాగోలేదని అనుకుంటున్న నీ జీవితంలో ఆయన నీ బిడ్డల వలన నిన్ను ఘనతకు వచ్చేలాగా ఆశీర్వాదం చేత నిన్ను నింపటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ దుఃఖాన్ని తీసివేసి, నీ వేదనను తీసివేసి నిన్ను సంతోషం చేత ఉంచటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆభరణముల చేత నింపబడినటువంటి పెండ్లి కుమార్తె వలె ఆయన నిన్ను మార్చటానికి ఇష్టపడుతున్నాడు. దుఃఖం, వేదన అనేటువంటి పరిస్థితిని తీసివేసి నీతి, సంతోషం అనేటువంటి వస్త్రాలను నీకు ఆయన ధరింప చేయబోతున్నాడు. ఎండిన భూమిలాగా ఉన్న నీ జీవితంలో ఫలభరితమైనటువంటి ఫలాలు అనుగ్రహించగలిగినటువంటి స్థలంగా, వృక్షాలుగా మార్చబోతున్నాడు.
దేవుని మాటలు ఈ ఉదయకాలంలో నువ్వు అంగీకరించుచుండగా ఘనమైన కార్యాన్ని నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. ఇలాగున మన జీవితాలు ఫలభరితంగా ఉంచటానికే యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు రావడము జరిగింది. అలాగే ఎవరు ఏ ఏ పరిస్థితుల్లో ఉండిపోతున్నారో ఉన్నారో వారందరి జీవితాలను ప్రయోజనకరంగా ఆయన మారుస్తున్నాడు, మారుస్తున్నాడు, మారుస్తున్నాడు. ఈ రోజున నీ జీవితాన్ని కూడా మారుస్తారు. ఇక మీదట దుఃఖపు మనసు ఉంచక ప్రభునందు విశ్వాసంతో ముందుకు వెళ్ళిపోతే ఈ సంవత్సరం నీ బ్రతుకాలమంతా హితవత్సరముగా మార్చటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అట్టి ధన్యత, భాగ్యం వాక్యపు అనుభవంలోనికి నిన్ను నడిపించి ప్రభు సమృద్ధిని క్షేమమును దయచేయునుగాక. ఆమేన్.